Welcome back to AF Textile. AF Textile అంటేనే ఇప్పుడు గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ నడుస్తుంది మేడం. సో కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త మోడల్స్
అవునా? అండ్ కంచి స్టైల్ బార్డర్ తో అస్సం కలెక్షన్ అండి. మ్యారేజ్ సీజన్ కి అండ్ నెక్స్ట్ రాబోయే సంక్రాంతికి కూడా ఇప్పుడే తీసేసుకోండి.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 374 రూపీస్, ఓన్లీ 374.
వావ్, ఎంత స్టాక్ ఉంది, కలర్ఫుల్ గా ఉన్నాయి సారీస్. సార్ ఎక్కడున్నారు సార్ మీరు?
మేడం నేను ఎక్కడున్నా madam? Welcome back to AF Textile. AF Textile అంటేనే ఇప్పుడు గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ నడుస్తుంది మేడం. సో కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త మోడల్స్ తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసంకి.
అవునా?
మన షాప్ the address కావాలంటే మదీనా మార్కెట్, మదీనా మార్కెట్ నుంచి కొంచెం సిగ్నల్ ఉంటది. ఆ సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ లో భారత్ పెట్రోల్ పంప్ ఉంటది. దాని నుంచి ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో 94 బస్ స్టాప్ అని ఉంటది. ఆ 94 బస్ స్టాప్ దగ్గర వచ్చి మన అక్క చెల్లెలు నాకు ఫోన్ చేసిన అనుకో, నేను ఆ పర్సన్ కి పంపించి రిసీవ్ చేసుకుంటా. సో ఇప్పుడు గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ ఉంది అంటే ఇలా ఉంటది, మీకు కూడా తెలుసు కదా.
ఓకే, అదిరిపోయే కలెక్షన్ ఉండాలి.
అద్రిపోవాలి మన అక్క చెల్లెలు, అద్రిపోవాలి. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మేడం. ఇది చూడండి, ఇది ఒక ఐటమ్ ఉంది చూడండి.
సూపర్, అసలు కలర్సే అదిరిపోయాయండి. ఇందులో పైతాని బార్డర్స్ కూడా.
ఇప్పుడు గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్ లో చాలా grand item, pure Banaras model, rich పళ్ళు, రిచ్ బ్లౌజ్, saree వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ గా ఇలా రిచ్ ఉంటది చూడండి.
ఓహో, చాలా బాగుంది saree మాత్రం సూపర్ ఉంది. మీనా వీవింగ్ తో అండ్ కంచి స్టైల్ బార్డర్ తో అస్సం కలెక్షన్ అండి. మ్యారేజ్ సీజన్ కి అండ్ నెక్స్ట్ రాబోయే సంక్రాంతికి కూడా ఇప్పుడే తీసేసుకోండి. ఇందులో కలర్స్ ఎన్ని వస్తాయి?
దీంట్లో వచ్చేసి మనకి 6 piece colours different, 6 design, 6 colours ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 374 రూపీస్, ఓన్లీ 374 రూపీస్. మన అక్క చెల్లెలు పరేషాన్ కాలేదు, ఏం రేట్ ఇస్తున్నావు బాబు అన్నాలే.
ఇంత మంచి పట్టు సారీస్.
అంత మంచిగా కాదు మేడం, ఇది మాది షాప్, జెన్యున్ షాప్. మన దగ్గర చెప్పాలి అంటే కంపల్సరీ ఇస్తాను నేను దగ్గర, వేరే వాళ్ళ దగ్గర కాదు. ఇచ్చేది ఒకటి, చెప్పేది ఒకటి,
మరి ఇందులో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క బండిల్ ఉంది కదా, ఇలా ఒక కలర్ బండిల్ లాగా తీసుకోవాలా, అన్ని కలిపి తీసుకోవాలా?
అన్ని కలిపి ఇస్తా మేడం. అన్ని పెద్ద లారీ తీసుకురావాలి, తీసుకోపోవాలి. అందరు ఆటో తీసుకోరా, ట్రాలీ తీసుకోరా, అది అంతా పాత అయింది. ఇప్పుడు నేనంటున్నా ట్రాలీ తీసుకురావాలి, మొత్తం సరుకులు వేసుకొని తీసుకోపోవాలి.
ఓకే, సూపర్ కలెక్షన్ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం బిల్ వచ్చేసి 5,000 to 10,000 చేయొచ్చు మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా అంటే డెలివరీ ఉంటది.
ఓకే భయ్యా, నెక్స్ట్ వెరైటీ.
నెక్స్ట్ వెరీ తీసుకొచ్చేసిన ప్యూర్ పట్టు శారీస్, ధర్మవరం పట్టు కుప్పడం శారీస్. ఒక saree ఓపెన్ చేసి చూస్తా చూడండి.
అండ్ దీంట్లో కలర్స్ చూస్తే, డిజైన్స్ చూస్తే మీ మతి పోవాల్సిందే అండి అసలు.
డిజైన్స్, కలర్స్ అంటే నా దగ్గర బల్క్ లో స్టాక్ ఉంటది మేడం. ఇది ఏం లేదు, ఓన్లీ ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నా మీకు.
అవునా?
దీంట్లో స్టాక్ అంటే చాలా చాలా, ఇది ట్రైలర్ అనుకోండి, ఇంకా మొత్తం మూవీ రాలే.
ఓకే, జస్ట్ వెరైటీస్ చూపిస్తున్నాం అంతే.
ఓన్లీ మీరు saree ఒక్క ఓపెన్ చేసి చూస్తా చూడండి.
అయితే వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. వీలైనంత వరకు కలెక్షన్ అయితే చూపించేస్తాను.
ఎంత సాఫ్ట్ గా ఉంది చూడండి.
ఇది చూడండి,
అసలు ఫోల్డింగ్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయి.
ఒకసారి saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి కొంగు పాడు ఉంటది.
Wow,
ఇది వచ్చేసి బ్లౌజ్. saree design వచ్చేసి ఆల్ ఓవర్ గా ఇలాంటి మొత్తం saree వీవింగ్ స్టైల్లో వచ్చేసి బిగ్ బార్డర్.
okay
సో దీంట్లోనే వచ్చేసి డిజైన్స్, కలర్స్ అంటే ఇలాంటి different different designs, different different colours ఉంటది. దీంట్లో మనకి నచ్చిన ఐటమ్ కి టకటక స్క్రీన్ షాట్ తీయాలి, పైన ఉన్న నంబర్ కి వాట్సాప్ చేయాలి, అంతే.
ఓకే, కాస్ట్?
కాస్ట్ వచ్చేసి కేవలం మాత్రం మేడం మీరు గేస్ చేయండి ఎంత ఉండొచ్చు దీని కాస్ట్.
అసలు ఈ డిజైన్స్, ఈ పైతానీ స్టైల్ ఇదంతా చూస్తే నాకైతే ఈజీగా ఒక 1000 వరకు ఉంటుందేమో అనిపిస్తుంది.
1000 కాదు మేడం, 1000 రూపీస్ కి అంటే మన అక్క చెల్లెలు తీసుకోపోయి అమ్ముకోవాలి. జస్ట్ మాత్రం వచ్చేసి 449 rupees, only 449.
449.
Grand opening offer ఉంది కాబట్టి ప్లస్ మన అక్క చెల్లెలకి గిఫ్ట్ కూడా తీసుకొచ్చేసిన, ఒక బిల్ కి ఒక గిఫ్ట్ ఫ్రీ,
ఓహో, ఓకే, ఒక బిల్ కి ఒక గిఫ్ట్ ఇచ్చేస్తావు.
ఒక గిఫ్ట్ ఫ్రీ. ఓకే,
ఇక మరి ప్రైస్ ఎంత తక్కువ ఉంది, అందరు వచ్చేసి ఒక్కటి ఇవ్వని అడుగుతారు, ఇచ్చేస్తావా?
ఒకటి సింగిల్ శారీస్ అంటే నా దగ్గర compulsory set to set purchase చేయాలి. దీంట్లో వచ్చేసి 8 పీస్ కంపల్సరీ సెట్ ఉంటది.
సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చా?
సెలెక్షన్ చేసుకొని చూసుకోవచ్చు. 8 డిజైన్స్ 8 కలర్స్ వేరే వేరే ఉంటది, కానీ కంపల్సరీ 8 పీసెస్ తీసుకోవాలి. సో నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన madam linen cotton.
Okay, summer వచ్చేస్తుంది కనుక లెనిన్ కాటన్స్ కూడా వచ్చేసినాయి.
లిలిన్ కాటన్ మీద వచ్చేసి ప్యూర్ జరీ ఉంటది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు మేడం. ఒకసారి saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. saree డిజైన్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ గా ఇలా ఉంటది, ప్లస్ కొంగు ఉంటది చూడండి ఇలాంటి.
లెనిన్ కాటన్ అంటే బేసిక్ గా మనం బయట మందంగా చూస్తామండి, బట్ ఇది మాత్రం చాలా ఫ్యాన్సీగా ఉంది. జరీ లైన్స్ శారీలో కూడా వచ్చినాయి చూడండి, మంచి ప్రింటెడ్ స్టైల్, చాలా బాగుంది.
సో దీంట్లో వచ్చేసి 8 designs 8 colours different different ఉంటది. Compulsory set to set purchase చేయాలి. చూడు మేడం, నా దగ్గర మనకి నచ్చిన అక్క చెల్లెలకి తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయాలి, పైన ఉన్న నంబర్ కి వాట్సాప్ చేయాలి.
వావ్, సూపర్ కలర్స్ అండి.
దీంట్లో వచ్చేసి మనకి ఇంకా డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ చేస్తే నేను చూపించి ఇచ్చేస్తా. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి కంపల్సరీ. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 269 రూపీసే, ఓన్లీ 269 రూపీస్ లో.
269 లో. వావ్, అసలు కాటన్ saree కూడా రాదు అలాంటిది లెనిన్ కాటన్ saree. ఇదైతే opening offer sale అండి అసలు.
Opening offer, grand opening offer AF textile లో నడుస్తుంది. ఆఫర్ కి మన అక్క చెల్లెలు తీసుకోపోయి లాభం తిని రావచ్చు. టకటక రావాలి, టకటక తీసుకోపోవాలి. 5 డేస్ ఆఫర్, ఏది ఎక్కువ లేదు, ఓన్లీ 5 డేస్. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెలకి కలంకారీ. కలంకారీ అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మోడల్ తీసుకొచ్చేసిన చూడండి. కింద మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చేసి saree మొత్తం వచ్చేసి ఇలాంటి ఆల్ ఓవర్ గా డిజైన్ ఉంటది చూడండి మేడం. saree design చూడు మీరు ఒక్కసారి.
ఓకే, గ్యాప్ బార్డర్ లో ప్రింట్ అండి. శారీలో వచ్చేసి peacock design with zari lines. ఇప్పుడు light colour borders, Christmas season కదా, సో అందుకోసం మీకు వైట్ బార్డర్స్ వచ్చేసినాయి చూడండి. ట్రెండ్ కు తగినట్లుగా కలెక్షన్ ఉంది.
దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్స్ ఉంటది, డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి చూడండి మేడం.
ఓకే,
డిజైన్స్ చూడండి మీరు, బార్డర్ చూడండి, ఇంత లుక్ వైస్ గా ఉంటది. ప్లస్ గ్యాప్ బార్డర్ లో వచ్చేసి మనకి కలంకారీ saree డిజైన్ ఉంది మేడం.
చాలా సాఫ్ట్ మెటీరియల్.
ఇలాంటి వెరైటీ, ఇలాంటి క్వాలిటీ కావాలంటే ఓన్లీ ఏఎఫ్ టెక్స్టైల్ కి రావాలి, తీసుకోపోవాలి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 374 రూపీస్.
కేవలం 374. బయట 600 అయితే రీటైల్ నడుస్తుందండి. ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మరి మినిమం బిల్ ఎంత చేయాలి?
మన దగ్గర మినిమం 5,000 to 10,000 bill చేయాలి. తొందరగా రావాలి, టకాటకా తీసుకోపోవాలి. ప్లస్ ఆఫర్ ఉందా దాకా ఇది వచ్చేసి మనకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది అక్క.
భయ్య, మ్యారేజ్ సీజన్ ఉంది అండ్ క్రిస్మస్, సంక్రాంతి కూడా రాబోతుంది. మంచి పట్టు శారీస్ కావాలి.
సో మన అక్క చెల్లెలకి తీసుకొచ్చేసిన ప్యూర్ కంచివరం పట్టు మేడం.
ఓహో, ఎంత బాగున్నాయి colours, designs, super colours.
Designs, colours మన అక్క చెల్లెలకి చూస్తా, ఒక saree చూపిస్తా చూడండి. ఓపెన్ చేసి saree లుక్ చూడండి మేడం, ఎట్లా ఉంది.
ఎంత సాఫ్ట్ గా కనిపిస్తుందో అంత షైనింగ్ ఉందండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి చూడండి. కలర్స్ అయితే అదిరిపోయాయి.
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి కొంగు ఉంటది, రిచ్ కొంగు, ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఉంటది.
ఓకే,
సో saree డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ గా ఇలా ఉంటది చూడండి.
అసలు కలర్ చూడండి, అసలు ఎంత బాగుందో.
దీనిలో డిజైన్స్, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే చాలా ఉంది, వేరే వేరే అంటే చూడండి మేడం మీరు ఇలా ఉంది డిజైన్స్.
ఫోటో షూట్స్ కి అయితే ఇక అదిరిపోతాయండి, అంత బాగున్నాయి కలర్స్ కూడా.
డిజైన్స్, కలర్స్ మన అక్క చెల్లెలు చూస్తేనే కళ్ళు తిరగాలి, కింద పడిపోవాలి, ఒక టాటా గ్లూకోజ్ తీసుకొచ్చి తాపేయాలి. అలాంటి డిజైన్స్, అలాంటి కలర్స్ ఉంటది.
ఓహో,
సో ఒక గెస్ చేయండి మేడం, దీని రేట్ ఎంత ఉండొచ్చు?
ఈ శారీస్ అయితే మార్కెట్ లో 650 నడుస్తుంది ఇప్పుడు హోల్సేల్ లో. మన ప్రైస్?
నిజంగా నేను మా రేట్ చెప్పాలి, కేవలం మాత్రం 499 rupees.
అవును చెప్పు.
Only 499 rupees.
499 లో
Only grand opening offer AF textile ఇప్పుడు నడుస్తుంది కాబట్టి.
అసలు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కూడా మనకి ప్రైస్ దొరకనండి బాబు, అంత తక్కువ ప్రైస్ ఉంది. లిమిటెడ్ ఆఫర్ 5 డేస్, అస్సలు మిస్ చేసుకోకండి.
సో నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెలకి ప్యూర్ వర్క్ లో saree చూడండి మేడం. కింద మొత్తం శారీకి ఆల్ ఓవర్ కట్ వర్క్ ఉంటది. saree వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ గా స్టోన్ ఉంటది ఇలాంటి. దీని బార్డర్ చూడండి మేడం మీరు,
saree ఎంత సిరోస్కి స్టోన్ వర్క్ ఎంత షైనింగ్ ఉంది చూడండి, చాలా బాగుంది. అండ్ శారీలో కూడా లైన్స్ వస్తాయండి, వీవింగ్ లైన్స్ వస్తాయి ఈ విధంగా.
ఇది చూడండి. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉంటది, 6 కలర్ మ్యాచింగ్ ఉంటది. Compulsory set to set purchase చేయాలి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 354 rupees madam.
354 లో work saree
Only 354 rupees లో మొత్తం శారీకి all over stone plus cut work border. ఇప్పుడు నడిచే item.
and opening offer sale 5 days అండి. 5 డేస్ మాత్రమే ఈ ప్రైసెస్ ఉంటాయి. తర్వాత మళ్ళీ మనకి ఈ ప్రైసెస్ కావాలంటే దొరకవు. సో ఫాస్ట్ గా తీసేసుకోండి.
మన అక్క చెల్లెలు 5,000 to 10,000 bill చేసిన అనుకోండి, ఒక గిఫ్ట్ కూడా ఫ్రీ ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన ఇంకొకటి, ఇది ఒకటి వచ్చేసి ప్యూర్ రీకో. ఒక saree ఓపెన్ చేస్తా చూడండి మేడం. ఇది క్వాలిటీ, మార్కెట్ క్వాలిటీ, మన క్వాలిటీ అంటే చాలా తేడా ఉంటది. వచ్చేసి క్వాలిటీ చూసి తీసుకోపోవచ్చు మీరు. ఇది చూడండి, నా క్వాలిటీ మీరు చేతిలో పట్టుకోండి, మీకు అర్థమైపోతుంది. సాఫ్ట్ ఉంటది క్వాలిటీ.
saree అంతా కూడా జరీ లైన్స్ అనేవి వచ్చి digital print with Kanchi style border, contrast colour ఎంత బాగుంది చూడండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. కలర్స్
సో దీంట్లో వచ్చేసి 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటది, డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్స్ ఉంటది చూడండి.
వావ్, కొత్త కొత్త కలర్స్ అండి అన్ని కూడా.
దీంట్లో మనకి ఇంకా డిజైన్స్ కావాలంటే నా దగ్గర బల్క్ లో డిజైన్స్ ఉంది, 50 డిజైన్ వరకు దాకా ఇంకా వేరే ఉండొచ్చు. దీంట్లో వీడియో కాల్ చేయాలి, తొందరగా చూడాలి, మన అక్క చెల్లె టక్క టక్క తీసేసుకోవచ్చు. నచ్చిన ఐటమ్ కి స్క్రీన్ షాట్ తీయండి, రెండు నంబర్స్ కి పైన ఉన్న నంబర్స్ కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 299 rupees, only 299 rupees madam.
299. బయట హోల్సేల్ లో ఇది మనకి 350 పైన ఉందండి. అలాంటిది 299 కి.
బయట అమ్మే క్వాలిటీ మన అమ్మే క్వాలిటీకి మీరు పట్టుకొని చేతిలో చూసుకోవచ్చు. మీరు
అసలు నిజంగా ఈ ప్రైజెస్ కి ఇస్తావా?
నిజంగా ఇస్తా, నా షాప్ జెన్యున్ షాప్ ఉంది మేడం. ఒక్కసారి మన అక్క చెల్లెలు opening offer, grand opening offer.
స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసేయండి. ఓపెనింగ్ ఆఫర్ కదా.
నేనంట ఒక్కసారి మన అక్క చెల్లెలు నా షాప్ కి విజిట్ చేసినారు అనుకో, మన అక్క చెల్లెలకి అర్థమైపోతుంది నా దగ్గర వెరైటీస్ రేట్ ఇట్లా ఉంటది అని. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన మైసూర్ సిల్క్.
ఓహో, పేరు కొత్తగా ఉంది. saree
పేరు కొత్తగా ఉందంటే saree కూడా కొత్తది మేడం, న్యూ మోడల్. మొత్తం మనకి కొంగుకి దీనికి ట్రెజల్స్ ఉంటది.
saree ప్లేన్ కాదండి, సెల్ఫ్ జకాట్ వీవింగ్ ఉంటుంది. మనకి వీడియోలో తెలియట్లేదు. అండ్ చిన్న బార్డర్ ఎంత క్యూట్ గా ఉందో అంత falling material, tassels and
మొత్తం ఇలాంటి వచ్చేసి కొంగుకి ట్రెజల్స్ ఉంటది, కింద పైన బార్డర్ ఉంటది చూడండి మొత్తం ఆల్ ఓవర్ గా.
self jacquard అయితే ఉంటుందండి. చాలా బాగుంది, మంచి ఫాలింగ్ మెటీరియల్. ఇది వచ్చేసి బ్లౌజ్.
అండ్ దీనికి బ్లౌజ్ చూడండి మేడం, ఇంత మంచి వచ్చింది బ్లౌజ్.
ఓహో, నేను అసలు ఇది చూసి రన్నింగ్ లో వచ్చింది అనుకున్నా.
లే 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 కాదు కాదు, సపరేట్ బ్లౌజ్, మొత్తం మీనాకారి ఉంటది చూడండి బ్లౌజ్ కి.
ఓకే, విస్కోస్ బనారస్ మీనా వీవింగ్ వచ్చేస్తుందండి. ఇంకా క్లాస్ గా ఉండాల్సిందే ఇంకా ఈ saree కట్టుకుంటే మాత్రం.
దీనిలో వచ్చేసి కలర్స్ ఉంటది, దీని కలర్స్ చూడండి మేడం. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 474 rupees, only 474 rupees.
474.
మన అక్క చెల్లెలకి ఓన్లీ ప్రాఫిట్ కావాలంటే టక టక ఏఎఫ్ టెక్స్టైల్ కి రావాలి. సో మన అక్క చెల్లెలు ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు అనుకోండి, మన షాప్ కి వస్తే మనం ట్రెక్ కూడా ఇస్తాం, ఇలా అమ్మాలి ఇలాంటి అమ్మాలి. సో నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన 1 గ్రామ్ పట్టు గోల్డ్. ఒక saree ఓపెన్ చేస్తా చూడండి మేడం, మీరు ఒక్కసారి saree చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇది చూడండి saree మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి ఇలాంటి ఉంటది చూడండి.
కొత్త షాపు, కొత్త కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైజెస్ కూడా అదిరిపోయాయి. కాపర్ జరీ వీవింగ్ లో బ్యాక్గ్రౌండ్ అంతా ఫుల్ షైన్ తో ఉందండి, చాలా బాగుంది. బార్డర్ చూడండి, self colour border with mango buti design ఒక లైన్ లో వచ్చి మంచిగా హైలైట్ అయింది. అండ్ బ్లౌజ్ కూడా complete brocade, 1 metre blouse.
సో
Colours
దీంట్లో వచ్చేసి మనకి రెండు ఆప్షన్ ఉంది మేడం. దీంట్లో సిల్వర్ కూడా ఉంటది మనకి, కాపర్ కూడా ఉంటది. మీరు ఏది కావాలి వీడియో కాల్ చేయాలి, చూడాలి, తీసేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 364 rupees, only 364 rupees.
364.
Plus మన అక్క చెల్లెలకి గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ఇలాంటి గిఫ్ట్ కూడా తీసుకోపోవాలి, ఒక గిఫ్ట్ ఒక బిల్ కి.
ఓకే, Next variety.
Pure mercerise cotton. మీరు క్వాలిటీ చూడండి చేతిలో పట్టుకొని మేడం, సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే, అసలు ఎలా ఉందంటే ఇప్పుడు ఈ మధ్య బాగా ట్రెండ్ అయిన శారీస్ ఉన్నాయి కదా, మహేశ్వరి సిల్క్, అలా ఉందండి saree క్వాలిటీ సూపర్ ఉంది. చాలా లైట్ వెయిట్ క్లాస్ గా ఉంది.
ఇది చూడండి, saree మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి ఇలాంటి డిజిటల్ డిజైన్ ఉంటది ఇలాంటి.
టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వచ్చిందండి, గోల్డెన్ saree కడ్డీ బార్డర్, చాలా బాగుంది.
సో దీంట్లో వచ్చేసి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్స్ ఉంటది మేడం. ఇది చూడండి మీరు, కలర్స్ ఇలాంటి ఉంటది అంటే డిఫరెంట్ చాలా సూపర్ సూపర్ కలర్స్ ఉంటది చూడండి ఇలాంటి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 299 rupees madam.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 299.
Only 299 rupees లో ఇలాంటి మోడల్స్ అంటే ఏఎఫ్ టెక్స్టైల్ లోనే ఉంటది, ఎక్కడ ఉండవు మన అక్క చెల్లెలకి.
ఓహో,
సో ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ పట్టులో తీసుకొచ్చేసిన మేడం. ఇది చూడండి పట్టులో ధర్మవరం పట్టు శారీస్ మేడం.
ఓకే,
సో ఒక saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మన అక్క చెల్లెలకి. ఇది చూడండి మేడం, దీంట్లో వచ్చేసి మనకి వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ అంటే చాలా ఉంటది. బల్క్ లో డిజైన్, బల్క్ లో స్టాక్ ఉంది నా దగ్గర.
జస్ట్ ఇక్కడ శాంపిల్స్ మాత్రమే పెట్టారండి.
శాంపుల్
అసలు కలర్స్ చూడండి, బయట 5000 10,000 saree లాగే యాజ్ it is design. ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఈ మధ్య మనకి సాటిన్ పట్టు అని ట్రెండ్ అవుతుంది కదా, అలా కనిపిస్తుంది saree.
మేడం. దీని ప్రైస్ మార్కెట్ లో ఎంత ఉండొచ్చు మేడం, ఒక ఐడియా?
ఈజీగా 800-900 ఉంటుంది.
800-900 రూపీస్. మన అక్క చెల్లెలు తీసుకోపోయి ఆ ప్రాఫిట్ పెట్టి ఆ రేట్ కి అమ్మచ్చు. నేను ఇస్తున్న ప్రైస్ కేవలం మాత్రం 549 రూపీస్, ఓన్లీ 549 రూపీస్.
549.
మన అక్క చెల్లెలకి ఇలాంటి డిజైన్స్ చూడండి మీరు, ఇట్లా ఉంటది డిజైన్స్ అంటే చాలా సూపర్ హైలైట్ డిజైన్స్ ఉంటది.
చాలా బాగున్నాయండి డిజైన్స్.
కలర్స్ డిజైన్స్ చూస్తే మన అక్క చెల్లెలది కళ్ళు తిరగాలి, కిందికి పడిపోవాలి. ఇది చూడండి డిజైన్స్ చూస్తున్నారు మీరు.
వావ్, మిక్స్డ్ షైనింగ్, కలనేత షైనింగ్.
దీనిలో నా దగ్గర బల్క్ లో ఇస్తాను ఉంది. మీకు ప్రెసెంట్ గా 1000 శారీస్ కావాలంటే ఇస్తాను నేను.
ఓకే, ఈ పార్సల్స్ అన్ని అవేనా?
ఇవే పార్సల్స్ మీకు ప్రెసెంట్ 1000 శారీస్ కావాలంటే నేను స్పాట్ లో ఇస్తాను. నా దగ్గర బల్క్ లో స్టాక్ ఉంటది. ఏఎఫ్ టెక్స్టైల్ లో అంటే grand opening offer. Next item తీసుకొచ్చేసిన ఫ్యాన్సీలో మొత్తం శారీకి పెన్సిల్ ప్రింట్ లాగా ఉంటది, చాలా స్మాల్
ఇంక్ ప్రింట్ కొత్తగా ఉంది.
కొత్త ప్రింట్ ఉంటది. కింద బార్డర్ మొత్తం కలంకారీ బార్డర్ ఉంటది చూడండి. ఒక saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మేడం.
ఇంక్ ప్రింట్ లో కొత్త డిజైన్ అండ్ బార్డర్ చూపిస్తానండి. Birds design border, zari border, చాలా లైట్ వెయిట్. మనకి రాబోయే సమ్మర్ కి అసలు చూడండి వేస్తుంటే అలా వెళ్ళిపోతుంది, అంత మంచి ఫాలింగ్ మెటీరియల్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్. కలర్స్
దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్ మ్యాచింగ్ ఉంటది, వేరే వేరే కలర్స్ ఉంటది. సో దీంట్లో వచ్చేసి కంపల్సరీ నా దగ్గర సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి, 5,000 to 10,000 bill compulsory చేయాలి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 474 రూపీస్, ఓన్లీ 474 rupees market madam.
కేవలం 474. Next variety.
Next variety ఇంకొకటి తీసుకొచ్చేసి నా చూడండి. ఇది ఒక పట్టులో ఫ్యాన్సీ వెంకటగిరి పట్టు. దీని బార్డర్ చూడండి మేడం మీరు, ఇట్లా ఉంటది అంటే చాలా గ్రాండ్ బార్డర్ ఉంటది చూడండి.
అండ్ saree మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ గా పికాక్ డిజైన్ ఉంటది చూడండి.
పికాక్ డిజైన్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ లాగా ఓపెన్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది చూడండి పికాక్ డిజైన్.
కింద పైన మొత్తం మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటది, ప్లస్ రిచ్ కొంగు.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 6 colour to 8 colour matching ఉంటది చూడండి. ఇది చూడండి మేడం, దీని ప్రైస్ ఇంత ఉండొచ్చు మేడం మార్కెట్ లో?
ఓకే. ఇదైతే 600 ఉంటుంది.
600 రూపీస్. మన అక్క చెల్లెలు ఆ రేట్ కి తీసుకోపోయి అమ్ముకోవచ్చు. మన దగ్గర వచ్చేసి కేవలం మాత్రం 389 రూపీస్.
389 లో ఇంత మంచి సారీసా?
ఓన్లీ 389 రూపీస్ కి గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ఇస్తున్నా మన అక్క చెల్లెలకి. మన అక్క చెల్లెలు నాకు సపోర్ట్ చేసిన అనుకోండి, మన అక్క చెల్లెలకి నేను కూడా ఇలాంటి తక్కువ తక్కువ ప్రైస్ లో మంచి మంచి రకాలు తీసుకొస్తా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఒకటి ఉంది చూడండి, టిష్యూలో saree మొత్తం ఆల్ ఓవర్ గా అంటే గోల్డ్ లాగా కనబడాలి మనకి. ఇది చీర కట్టిన తర్వాత బంగారం వేసుకోలేదు అవసరమే లేదు.
ఆహా, ఈ చీర కడితే బంగారం వేసుకోవాల్సిన అవసరం లేదు ఇంకా.
చూడండి మీరు ఒక saree ఓపెన్ చేస్తా చూడండి. ఇది చూడండి,
ఈ మధ్య plain gold, plain silver full trend అవుతున్నాయి కదా, ఇది చాలా బాగుంది.
దీని బార్డర్ చూడండి మేడం మీరు, ఇంత పెద్దగా ఉంటది బార్డర్.
హాఫ్ saree డిజైన్ చేసుకున్నా కూడా సూపర్ ఉంటదండి ఈ saree.
మన అక్క చెల్లెలు తీసుకోపోయి ఈజీగా అమ్ముకొని ఈజీగా రావచ్చు మన దగ్గర. దీంట్లో వచ్చేసి మినిమం కంపల్సరీ 10 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి చూడండి. డిజైన్స్ కలర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేరే వేరే ఉంటది దీంట్లో.
ఓకే, అండ్ షేడ్స్ కనిపిస్తున్నాయి చూడండి, కొంచెం గోల్డ్, కొంచెం black gold, matte finish and designs ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ టిష్యూ విత్ బార్డర్ తో వస్తుంది. చాలా బాగున్నాయి.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 494 రూపీస్ ఓన్లీ.
చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు మీషోలో చూసినా ఇది 800 ఉందండి saree.
సో ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన చూడండి, ఇది డిజిటల్ పైన మొత్తం మనకి ఆల్ ఓవర్ గా రీకో జరీ ఉంటది చూడండి మేడం. దీనికి డిజైన్స్ ఇలా అంటే అన్ని లక్ష్మీపతి డిజైన్స్ ఉంటది చూడండి.
ఓకే,
లక్ష్మీపతిలో తీసుకోపోతే మీకు 1000 రూపీస్ కన్నా తక్కువ దొరకవు. దాని కాపీ చేసిన చూడండి. ఒకసారి saree ఓపెన్ చేస్తా చూడండి.
డిజిటల్ ప్రింట్ వచ్చిందండి రీకో saree పైన డిజిటల్ ప్రింట్, అది కూడా షేడెడ్ లో.
దీని ప్రైస్ ఎంత తెలుసా మేడం? కేవలం మాత్రం 349 రూపీస్.
349.
ఓన్లీ 349 రూపీస్ కి నా దగ్గర బల్క్ లో తీసుకోపోవచ్చు, బల్క్ లో అమ్ముకొని రావాలి. డిజైన్స్ చూడండి మీరు, ఇట్లా ఉంది అన్ని.
ఓహో, కలర్ ని బట్టి డిజైన్స్ కూడా మారుతున్నాయి కదా.
ఆ different different designs, different different colours, అన్ని డిజిటల్ డిజైన్స్ ఉంటది మేడం.
ఓకే,
ఇది చూడండి మీరు, saree చూడండి ఇట్లా ఉంది.
సూపర్ అండి, ఎంత మంచిగా షేడెడ్ లో సూపర్ గా అనిపిస్తుంది చూడండి, విత్ కడ్డీ బార్డర్ తో చాలా బాగుంది saree.
ఇది చూడండి డిజైన్స్. saree కట్టిన తర్వాత చెప్పాలి, 10 మంది అడగాలి ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అంటే ఓన్లీ ఏఎఫ్ టెక్స్టైల్ అని చెప్పాలి మన అక్క చెల్లెలు. సో నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి తీసుకొచ్చేసిన, ఇది ఒకటి చూడండి మీరు, ఇట్లా ఉంటుంది అంటే పట్టులో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చిన చూడండి, ఫ్యాన్సీ ఐటమ్. saree మొత్తం ఆల్ ఓవర్ గా వచ్చేసి కలంకారీ డిజైన్ ఉంటుంది చూడండి మేడం. కలంకారీ అంటే ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఉంది మొత్తం saree అంటే. ఇది చూడండి, ఐసీఏ
ఏ నై వో
saree మొత్తం ఆల్ ఓవర్ గా కలంకారీ డిజైన్ ఉంటది చూడండి. రిచ్ పళ్ళు ఉంటది.
saree అంతా మీనా బూటీ డిజైన్ లో మనకి మంచిగా పికాక్ డిజైన్ వస్తుందండి. Peacock design colour contrast colour లో టూ సైడ్స్ బార్డర్స్ సేమ్ వస్తాయి. అండ్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఓ హైలైట్ ఇది అసలు.
అరే మేడం, దీని బ్లౌజ్ చూడండి మీరు, మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్.
ఇక మగ్గం వర్క్ అవసరమే లేదు ఇంకా.
అది వేసుకోవాలి అవసరమే లేదు నేనే.
పట్టు ఫ్యాబ్రిక్ పైన మగ్గం వర్క్ చేసే వస్తుంది. ఇంకా మరి కాస్ట్ అయితే నేను అనుకుంటున్నా చాలా తక్కువ ఉంటదేమో.
సో దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి 8 కలర్ పీస్ మ్యాచింగ్ ఉంటది. మన అక్క చెల్లెలు బయట కొంటే మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ 650 500 రూపీస్ లో ఉంది కదా. నేను saree బట్టి ఆ రేట్లో ఇస్తున్నా, కేవలం మాత్రం 529 రూపీస్, ఓన్లీ 529 రూపీస్ కి.
529.
ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే తొందరగా మన అక్క చెల్లెలు ఏఎఫ్ టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, రావాలి. సో నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన ఇంకొకటి, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి. బూటిక్ స్టైల్ లాగా ఐటమ్ ఉంటది.
వాహా, అసలు ఈ లైన్స్ లో కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. సేమ్ బార్డర్ లో వచ్చిన డిజైన్ మనకి పైన లైన్స్ లో కూడా ఉందండి.
సో ఒక saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మేడం. saree డిజైన్ ఇట్లా ఉంటది అంటే మొత్తం saree ఆల్ ఓవర్ గా ఇలాంటివి ఉంటది. మొత్తం శారీకి లైన్స్ ఉంటది, అది కూడా జరీ లైన్స్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు.
జరీ లైన్స్ విత్ డబల్ బార్డర్ అండి. ఎంత బాగుందంటే saree సూపర్ గా అనిపిస్తుంది కూడా.
దీంట్లో వచ్చేసి మన అక్క చెల్లెలకి 8 కలర్స్ ఉంటది, డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి 8 కలర్స్. కలర్స్ చూడండి మేడం మీరు, అన్ని ఇంగ్లీష్ కలర్ రాగా ఉంటది. చీర కడతానే మన అక్క చెల్లెలు ఇంగ్లీష్ లో మాట్లాడాలి, అలాంటి కలర్స్ ఉంటది. దీని ప్రైస్ కేవలం మాత్రం 499 rupees madam, only 499 rupees madam.
499.
ఇలా డిజైన్స్ చూడండి మీరు.
అసలు ప్రైస్ వింటే నిజంగా షాక్ అయిపోవాలండి.
ప్లస్ మన అక్క చెల్లెలకి ఇలాంటి ఒక బిల్ కి ఒక గిఫ్ట్ కూడా ఫ్రీ ఇస్తున్నా. సో ఇది మిస్ చేయకుండా మొత్తం వీడియో లాస్ట్ వరకు దాకా చూడండి, వీడియోకి స్కిప్ చేయకండి. సో ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చేసిన ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ మేడం.
ఓహో, ఫోల్డింగ్ అదిరిపోయింది.
ప్యూర్ సిమి గద్వాల్ పట్టు saree ఉంటది. సో ఒక saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది మార్కెట్ లో వచ్చేసి ఏం రేట్ అమ్ముతున్నారు తెలుసా మేడం మీకు?
నేనైతే ఈ శారీస్ ఫస్ట్ టైం చూస్తున్నాను. కాకపోతే నేను అనుకుంటున్న 1000 ప్లస్ ఉండొచ్చు ఏమో అని.
1000 ప్లస్ అమ్ముతున్నారు మేడం తీసుకోపోయి. సో దీంట్లోనే మనకి లోకల్ క్వాలిటీ కూడా అమ్ముతున్నారు 375 450 రూపీస్ లో. మన క్వాలిటీ వాళ్ళ క్వాలిటీ, వాళ్ళ డిజైన్స్ మన డిజైన్స్ చూసి తీసుకోపోవచ్చు. మన దగ్గర ప్యూర్ సిమి గద్వాల్ శారీస్ ఇది మార్కెట్ లో వచ్చేసి తక్కువ ప్రైస్ లో అమ్ముతున్నారు, కానీ ఆ క్వాలిటీ మన క్వాలిటీకి చాలా డిఫరెంట్ ఉంది. దీని కొంగు చూడండి, మొత్తం ఇలాంటి రిచ్ కొంగు వచ్చేసి saree ఆల్ ఓవర్ గా డిజైన్ ఇలా ఉంటది. దీనిలో వచ్చేసి బల్క్ లో డిజైన్స్ ఉంది మన దగ్గర. ఇది ఇడిచిపెట్టి ఇంకా డిజైన్స్ కావాలంటే మన అక్క చెల్లెలు వీడియో కాల్ చేయాలి, టక టక చూడాలి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రం 549 రూపీస్, ఓన్లీ 549 రూపీస్ కి మన అక్క చెల్లెలకి గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్ ఉంది కాబట్టి టక టక రావాలి, ఏఎఫ్ టెక్స్టైల్ కి తీసుకోపోవాలి.
549.
ప్లస్ ఒక బిల్ కి ఒక గిఫ్ట్ ఫ్రీ కూడా ఇస్తున్నా. సో మన అక్క చెల్లెలు నాకు సపోర్ట్ చేసినారు అనుకోండి, నేను కూడా మన అక్క చెల్లెలకి సపోర్ట్ చేసి తక్కువ తక్కువ ప్రైస్ లో ఇలాంటి ఐటమ్స్ తీసుకొస్తా. సో వీడియో అయితే లాస్ట్ వరకు దాకా చూడండి. ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మన అక్క చెల్లెలకి ఇలాంటి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. Thanks for watching.